ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. అందరికీ నమస్కారం. Please subscribe our channel, like చేయండి, షేర్ చేయండి. ఈరోజు ముఖ్యమైనటువంటి పండగ విశిష్టత గురించి మీకు చెప్పే ప్రయత్నం చేయబోతున్నాను. తొలి ఏకాదశి అంటే ఏమిటి అంటే భగవంతుడు విష్ణుమూర్తి యొక్క శయన స్థితిని మనం తొలి ఏకాదశి అంటాం. అంటే ఆయన శయన స్థితిలోకి వెళ్తాడు, దీన్ని శయన ఏకాదశి అంటారు, శయన ఏకాదశి. దీని పేరే ఆషాఢ శుక్లపక్షమందు, అంటే ఆషాఢ శుద్ధమందు ఏకాదశి రోజునే మనకి తొలి ఏకాదశి అంటారు. ఈ యొక్క ఉత్తరాయణ పూర్తయ్యేటువంటి సమయంలో వస్తున్నటువంటి పండగ దక్షిణాయనానికి పండగల యొక్క విశిష్టత కొరకు, అలాగే భగవంతుడి యొక్క శయన ఏకాదశి అనుకున్నటువంటి కార్యసిద్ధి, మళ్ళీ లోకం యొక్క సుస్థిర కోసము ఆ స్వామి చేసేటువంటి శయన స్థితి. మళ్ళాగైనా గంటలు గంటలు పడుకోడండి, క్షణం ఒక క్షణం ఆయనకు యుగం. అటువంటి శయన ఏకాదశిలో జీవుల యొక్క పరిణితిని, జీవుల యొక్క పుణ్యపాప ఫలితాలను లెక్కగట్టేటువంటి సమయం. అందుకే ఈ సమయంలో సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుడి యొక్క దర్శనం చేసుకున్న వారికి, అంటే విష్ణు దేవాలయానికి వెళ్ళి ఆ స్వామిని స్మరణ చేసిన వారికి అద్భుతమైనటువంటి ఆనందయోగాలు కలుగుతాయి. కాబట్టి ఈ శయన ఏకాదశి, తొలి ఏకాదశి రోజున తప్పనిసరిగా మనందరము విష్ణు సహస్రనామ పారాయణ, భాగవతోత్తముల చేత భాగవత భారత రామాయణ ఇతిహాసములను వినడం, అంటే పురాణాలు వినడం వల్ల కూడా మనకి మంచి ప్రయోజనం కలుగుతుంది. ఈ తొలి ఏకాదశి రోజు చేసేటువంటి పూజలు విష్ణుమూర్తికి అత్యంత ప్రీతి అయినవి. మరి ఏ సమయంలో చేయాలి గురువుగారు అని అడుగుతుంటారు. ప్రాతకాలంలో విష్ణు ఆరాధన, ప్రదోషకాలంలో శివారాధన చేయమని చెప్పబడుతుంది శాస్త్రం. అంటే ప్రదోషకాలంలోనే శివుడి యొక్క మనం అభిషేకం కానీ అర్చన కానీ చేసినట్టయితే శివుడు సంతుష్టుడయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. ప్రాతకాలంలో అంటే తెల్లవారుజామున మనము విష్ణుమూర్తి యొక్క ఆరాధన చేసినట్టయితే విష్ణుమూర్తి యొక్క అనుగ్రహాన్ని పొందుకోవచ్చు. అందుకనే శివకేశవులకు భేదము లేకుండానే విష్ణు ఆలయంలో శివాష్టోత్తర శతనామ స్తోత్రాన్ని, శివాలయంలో విష్ణు సహస్రనామ పారాయణ చేసిన వారికి ఆ యొక్క విష్ణుమూర్తి మరియు పరమేశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని పొందుకోగలిగే అదృష్టం బాగా ఉంటుంది. శివకేశవులకి భేదం లేదు. మనము మనలోని అనేక కులమతాలని మనము విసర్జించుకొని, అంటే అవన్నిటి కూడా మనం కట్టుకొని నా కులం ఇది, నా మతం ఇది అనేటువంటి భావంతో మనం ఉన్నాం. దాన్ని తీసుకువెళ్ళి మనం సాక్షాత్తుగా పార్వతీ పరమేశ్వరులకి మరియు విష్ణు లక్ష్మీనారాయణలకి అంటగట్టాం. శివుడు వేరు, విష్ణువు వేరు, అమ్మవారు వేరు అనే భావనకు వచ్చేసాం. కాబట్టి శివకేశవులకి భేదం లేదు, అభేదం కలిగిన వాళ్లే శివకేశవులు. కాబట్టి వారిని వేరే రకంగా చూడాల్సిన అవసరం లేదు. ఒక కార్యాలయమైనటువంటి మేనేజర్ స్థాయి వ్యక్తుల్ని అసిస్టెంట్ మేనేజర్, మేనేజర్ ఇద్దరు ఉంటారు. వారిద్దరికీ ఒకే రకమైనటువంటి బాధ్యతలు ఉంటాయి. కానీ అసిస్టెంట్ మేనేజర్, మేనేజర్ ఉంటారు. ఆ ఇద్దరు మేనేజర్ల యొక్క వ్యక్తిత్వం వేరు వేరున్నా ఆ వ్యక్తుల యొక్క పని, పదవి రెండు ఒకటేగా. అలాగే తప్పనిసరిగా ఆ యొక్క శివకేశవులు కూడా ఎటువంటి భేదం లేదు. కాబట్టి తప్పకుండా వారిద్దరిని భగవంతుడు ఒక్కడైనటువంటి నామస్మరణతో పూజించాలనే విషయం గుర్తుపెట్టుకోండి. సరే, ప్రస్తుతాంశం తొలి ఏకాదశి కాబట్టి తొలి ఏకాదశి ప్రాతకాలంలో మనము ఈ యొక్క విష్ణుమూర్తి యొక్క కలశ స్థాపన గావించి ఆ విష్ణుమూర్తిని ఆ కలశంలోకి ఆరాధన చేసి ఆవాహించి తర్వాత స్వామివారికి పురుష సూక్త విధానంగా తత్సంయోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపదయే దైవీ స్వస్తిరస్తునః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వంజిగాతు భేషజం షన్నో అస్తు ద్విపదే షంచతుష్పదే ఓం శాంతి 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 అన్నటువంటి పురుష సూక్త మంత్రముల చేత స్వామివారిని అభిషేకము చేసి అష్టోత్తర నామములతో కానీ విష్ణు సహస్రనామములతో కానీ ఆ స్వామివారిని అర్చన చేసి తులసి దళం, బిల్వదళం స్వామికి సమర్పణ చేసి స్వామివారికి ఇష్టమైనటువంటి ఫలము, అలాగే స్వామివారికి పత్రము, స్వామివారికి ఇష్టమైనటువంటి పాయసము నివేదన చేసి స్వామివారికి హారతి తాంబూలాదులిచ్చి అలాగే స్వామివారికి మంత్రపుష్పార్చన చేసి స్వామిని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని, స్వామి అనేకమైనటువంటి తప్పిదాలు చేస్తూ ఉంటాను, నా తప్పుల్ని క్షమించి నన్ను సన్మార్గంలో నడిపించేటువంటి శక్తిని, యుక్తిని, బలాన్ని ఇవ్వు స్వామి అని చెప్పేసి ఆ యొక్క శ్రీమన్నారాయణుని వేడుకునేటువంటి మహోత్సవము తొలి ఏకాదశి పండుగ. ఈరోజు నక్తముగా ఉండే ప్రయత్నం చేస్తారు అందరూ కూడా. అంటే వైష్ణవులు పూర్తిగా నక్తం ఉంటారు. అంటే వైష్ణవ సంప్రదాయం, శివ సంప్రదాయం వేరు, వైష్ణవ సంప్రదాయం వేరు. ఎవరి సంప్రదాయం వాళ్ళకి. ఇప్పుడు పంతుల్ని నేను ఇలా ఉన్నాను, నేను ఇలా దోతి కట్టుకుని కండువ కట్టుకుంటాను. ఒక ఆయన లాల్చి వేసుకుంటాడు, ఒక ఆయన అనేక రకాల రుద్రాక్షలు వేసుకుంటాడు, అనేక రకాల విభూతులు పెట్టుకుంటాడు. కానీ వారి యొక్క తత్వం ఏమిటి? ఒక మంచి విషయాన్ని చెప్పడం. అలంకారాలు వేరువేరుగా ఉంటాయి. అలాగే భగవంతుడు కూడా వైష్ణవనామము, అలాగే శివుడికి అడ్డనామం పెట్టుకుని పూజించేటువంటి విధానం కొంతమందికి ఉంటుంది. అది వారి వారి ఇష్టం. ఇప్పుడు మీకు కొత్తగా మనకి భక్త కన్నప్ప సినిమా వచ్చింది కదా, ఆ కన్నప్ప సినిమాలో మనకి ఈ కన్నప్ప మరియు తర్వాత ఒక బ్రాహ్మణుడితో ఇద్దరు కూడా రకరకాల పూజలు చేస్తుంటారు. అంటే పూజలు చేసే విధానం వేరు, కానీ భక్తి ఒకటే. అలాగే ఇక్కడ శివకేశవులకి మనం భక్తి ప్రధానంగా ఈరోజు పూజ చేసినట్టయితే తప్పకుండా స్వామి సుప్రతిష్ఠుడవుతాడు, సుప్రసన్నుడవుతాడు. తప్పకుండా మనకు కావలసినటువంటి ధర్మకార్య అనుకూలతని, ధర్మకార్య శుభయోగాన్ని కలిగించే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా తొలి ఏకాదశి రోజున నక్తముగా ఉంటూ స్వామివారిని పూర్తిగా పూజిస్తూ విష్ణు సహస్రనామం చేస్తూ రాత్రిపూట కూడా జాగరణ చేయగలిగి మరునాడు వామన ద్వాదశి రోజున నక్తం యొక్క దీక్షని మీరు వదిలేసి, అంటే పారణ చేసి ఎవరికైనా బ్రాహ్మణుడికి కానీ బీదవారికి కానీ అన్నదానం చేసి తదుపరి మీరు భోజనం చేసేటువంటి స్థితినే ఏకాదశి వ్రత దీక్ష అంటారు.
అంటే ఈరోజు మొత్తం ఉపవాస నక్తంగా ఉంటూ మర్నాడు పొద్దున్నే ద్వాదశి గడియలోనే ఇవ్వాలి. ఎవరికైనా బ్రాహ్మణుడికి, బీదవారికి అన్నదానం చేసి మీరు తదుపరి మీరు తినాలి, కుటుంబం మొత్తం కూడా. దానిని పారణ అంటారు, ద్వాదశి పారణ అంటారు. అటువంటి విధానమే ఈ ఏకాదశి వ్రతం యొక్క మహత్యం. కాబట్టి సదా మనము ఆ యొక్క విష్ణుమూర్తి నామస్మరణ చేస్తూ తొలి ఏకాదశి రోజున ఇటువంటి దీక్షతో ఉన్నట్టయితే అపూర్వమైనటువంటి ఆర్థిక ఆనంద యోగాలు, అంతిమంలో మనకి మోక్ష ప్రాప్తి పొందుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ రేపు వచ్చేటువంటి తొలి ఏకాదశి పండుగ పర్వదినాన్ని చాలా బాగా జరుపుకొని ఆనంద పరవశులై సుఖ సంతోషాలు పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.